So hi అండి, చక్కగా చాలా రోజులైంది వంటకాలు అన్నీ తిన్నాను కానీ హైదరాబాద్ బిర్యానీ మిస్ అయ్యాను. చక్కగా మా వాడు నేను కలిసి అయితే ఇదిగోండి ప్రారంభిస్తున్నాను తినడం. చక్కగా మిఫిల్ దగ్గర నుండి ఆర్డర్ చేసుకున్నాను బిర్యానీ. ఇదిగోండి చికెన్ బిర్యానీ. శుభ్రంగా ఇద్దరం కూర్చొని తింటాం ఇప్పుడు. చాలా మిస్ అయ్యాను హైదరాబాద్ బిర్యానీ. సో వచ్చిన తర్వాత అకస్మాత్తుగా మా వాడు వారం పని చేసుకుంటూ మరి తినేస్తున్నాడు. ప్రశాంతంగా ఫుల్గా తినేసి నేనైతే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను. ఆ అమ్మాయిని చూసి కాసేపు ముద్దు పెట్టేసి మిగతా విషయాలైన తర్వాత షేర్ చేస్తానండి. సో నేను చక్కగా అయితే హాస్పిటల్ నుండి హంస ట్రావెల్స్కి అయితే వచ్చానండి, టూర్స్ అండ్ ట్రావెల్స్. సో ఇక్కడ నుండి నాకు 10 గంటల జర్నీ పడుతుంది. నేను ఇక్కడ నుండి జేఎన్టీ హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాను. సో ఇదిగోండి, ఇది మాహీ మెట్రో. ఇదైతే బుక్ చేసుకున్నాను. నాకు 800 పడుతుంది రెడ్ బస్సులో. కొత్త కరోనా కూడా వచ్చేస్తుందండి, కొత్త కరోనా కూడా వచ్చేస్తుంది. నేను ముందు జాగ్రత్త మీద తొందరగా అయితే వెళ్ళిపోతున్నాను. వెళ్ళి ఒక వారం రోజులు ఉండి ఆ పరిణామాలన్నీ చూసుకుంటూ మళ్ళీ నేను మిగతా నార్త్ ట్రావెల్ అనేది ప్రారంభిస్తాను. So until then stay tuned. So ఇక్కడ నుండి నేను హైదరాబాద్ జేఎన్టీకి వెళ్ళాక మా అన్నని కలిసాక చాలా రోజుల తర్వాత కోమలవల్లిని చూస్తున్నాను. సో ఆ కోమలవల్లిని ఒక ముద్దు పెట్టుకొని సో నా ప్రయాణం అయితే పరిపూర్ణంగా అయితే సమాప్తి చేస్తున్నాను. Good bye from Hampi. So welcome to Hyderabad. So నా బస్సు అనేది కరెక్ట్గా 7:30 స్టార్ట్ అవుతుంది. సో 7:30 స్టార్ట్ అవుతుంది. నేను కరెక్ట్గా 6:00కల్లా నా కోమలవల్లిని నేను చక్కగా చూసి తను ఒక ముద్దు పెట్టి చక్కగా అయితే నా ప్రయాణం అయితే పూర్తి అయిపోయింది. సో హైదరాబాద్లో అయితే నా న్యూ ఇయర్ అనేది సెలబ్రేషన్స్ మీకు అందరికీ తెలియదు కానీ నేను మీకు తెలియజేస్తాను. సో ఇదిగోండి, ఇంకా నేను వెయిట్ చేస్తున్నాను. నా లగేజ్ ఈ మనిషి ఎక్కడున్నాడో తెలియదు. సో ఆ మనిషి వస్తే చక్కగా నా లగేజ్ పెట్టేసి నేను లోపలికి అయితే వెళ్ళిపోతాను. సో మొత్తానికైతే నేను హాస్పిటల్ నుండి హైదరాబాద్ అయితే వచ్చేసానండి. హైదరాబాద్లో ఇప్పుడు ఉన్నాను. ప్రజెంట్ నా లగేజ్ అనేది లోపల పెట్టేసి బయటకైతే వచ్చాను. సో నా పరిపూర్ణంగా నా సౌత్ ఇండియా ట్రిప్ అయిపోయింది. సో ఎక్కడికి వెళ్ళాలంటే అంటే కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండి మీకు ఇంకా వీడియోస్ దాడి అయితే చేస్తాను. సో చాలా వరకు అయితే తిరిగాను, తిరిగిన వీడియోస్ అయితే అప్లోడ్ చేసి 1 వీక్ తర్వాత ఈ 26 నా ల్యాప్టాప్ సబ్మిట్ చేసి 1 వీక్ తర్వాత ఏం చేయాలంటే ఆలోచిస్తున్నాను. సో అంటిల్ then state ఉండండి. Good morning from Hyderabad.
So hi అండి, చక్కగా చాలా రోజులైంది వంటకాలు అన్నీ తిన్నాను కానీ హైదరాబాద్ బిర్యానీ మిస్ అయ్యాను. చక్కగా మా వాడు నేను కలిసి అయితే ఇదిగోండి ప్రారంభిస్తున్నాను తినడం.
చక్కగా మిఫిల్ దగ్గర నుండి ఆర్డర్ చేసుకున్నాను బిర్యానీ. ఇదిగోండి చికెన్ బిర్యానీ. శుభ్రంగా ఇద్దరం కూర్చొని తింటాం ఇప్పుడు.
చాలా మిస్ అయ్యాను హైదరాబాద్ బిర్యానీ. సో వచ్చిన తర్వాత అకస్మాత్ మా వాడు పని చేసుకుంటూ మరి తినేస్తున్నాడు. ప్రశాంతంగా ఫుల్గా తినేసి నేనైతే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను. ఆ అమ్మాయిని చూసి కాసేపు ముద్దు పెట్టేసి మిగతా విషయాలైన తర్వాత షేర్ చేస్తానండి.
సో హంపి నుండి హైదరాబాద్ అయితే వచ్చానండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత పొద్దంతా పడుకున్నాను, సాయంత్రం అయితే బయటకు వచ్చాను. సో నా కోమలవల్లికి ఏదైనా ఒక బట్టలు కొందామని చెప్పేసి అలా ఫస్ట్ క్రైకి వచ్చాం, కానీ అక్కడ ఏం మాకు నచ్చలేదు. సో నేను మళ్ళీ వేరే షాప్స్కి వెళ్ళి అక్కడ ఏదో ఒకటి తీసుకొని నా కోమలవల్లికి అయితే ఇస్తాను. అంటే then state ఉండండి. సో నేను మా వాడు అయితే షాపింగ్ అయితే వచ్చామండి. కానీ యానిమల్లో అది ఏదో ఒక సాంగ్ అయితే ప్లే చేస్తున్నారు, సో వస్తుందని చెప్పేసి నేనైతే బయటకు వచ్చి మాట్లాడుతున్నాను. సో చక్కగా అయితే కోమలవల్లికి బట్టలు అయితే తీసుకున్నాను. నా బట్టలు అయితే మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. సో అయితే నేనైతే ఆఫ్ అని ఏం నాకు చూడలేదు, నేనైతే రేట్ అయితే చూసి తీసుకుందాం అనుకోలేదు, కానీ ఆఫ్ అన్నారు. మనకి 1500లకి అయితే 4 బట్టలు అయితే వచ్చాయి. సో ఇదొకటి, ఇంకా ఇదిగోండి ఇవే 2 రంగులు తీసుకున్నాను. సో ఇవైతే 2 రంగులు తీసుకున్నాను. ఇవైతే మనకి 1000 రూపాయలకి 2 వచ్చాయి. మామూలు రెగ్యులర్ వేర్ కూడా ఒక 2 అయితే తీసుకున్నాను. సో ఇవైతే తీసుకున్నాం. తీసుకుని అయితే నేనైతే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి ఆ కోమలవల్లిని మీకు కూడా చూపిస్తాను. అంటే స్టేట్ ఉండండి. సో నేనైతే ఎక్కువగా షాపింగ్ మాల్స్కి బయట ఇలాంటి పార్టీస్కి పబ్బులకి అయితే వెళ్ళనండి. కాకపోతే మా వాడైతే షాపింగ్ ఇవన్నీ బాగా చేస్తాడు. సో వాడితో అయితే నేనైతే వస్తాను బయటికి, లేకపోతే రాను ఎక్కడికి. సో ఇదిగోండి చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ షాపింగ్ మాల్లోకి తిరిగాను. ట్రావెలింగ్లో అయితే ఏముంది, నేను 2 టీషర్ట్లతోనే 4 నెలలు వ్లాగులు చేసేసాను. సో జాకీ ఫస్ట్ ఫ్లోర్ ఎక్కడ కూడా క్షణం ఆగలేదండి నేను ఈ ట్రావెలింగ్లో. చాలా చక్కగా అయితే తమిళనాడు ఎక్స్ప్లోర్ అయ్యాను. దాదాపు ఒక తమిళనాడు రాష్ట్రంలోనే 14 నుండి 15 జిల్లాలకు వెళ్ళానండి. స్టార్టింగ్ ఫ్రమ్ ఊటీ నుండి కన్యాకుమారి వరకు మొత్తం ఎక్స్ప్లోర్ అయ్యాను. కాకపోతే కొన్ని ప్లేస్లో మనకి లొకేషన్స్ అనేవి అంత ఇప్పుడు త్రిపుర ఇలాంటి ప్రదేశాల్లో, కోయంబత్తూరులో ఇక్కడ మనకి లొకేషన్స్ ఏమి లేవు కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేదు. సో కానీ మిగతా ప్రదేశాలన్నింటికి వెళ్ళాను, చక్కగా ఎక్స్ప్లోర్ అయ్యాను, చక్కగా వ్లాగ్స్ చేశాను. చాలా రోజుల తర్వాత వాడిని కలిశాను. చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇదే. సో నేనైతే can't wait to see her. So అక్కడికైతే వెళ్తున్నాను. సో సాంగ్స్ పెట్టడం వల్ల నేను లోపల మీకు ఆ చిన్నపిల్లలకు ఉన్న సామాను, అదే సామాగ్రి, సామాన్లు, చిన్నపిల్లల బట్టలు ఇవన్నీ చూపిద్దాం అనుకున్నాను, కానీ చూపించడానికి అవ్వలేదు. సో అది చూపించడానికి అవ్వలేదు. సో యానిమల్ ఏదో రణబీర్ కపూర్ సాంగ్ ఏదో ప్లే చేశారు. నేను ఈ మధ్యన సినిమాలో పేర్లు వినడం తప్పించి ఎక్కడికి వెళ్ళలేదు. సో ఇదంతా పార్కింగ్ ఏరియా.
సో ఈ అపార్ట్మెంట్లోనే మా వదిన వాళ్ళు ఉంటారు.
ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
సో అంటే మా అన్నయ్యకి పెళ్ళి అయిన తర్వాత వీళ్ళు ఫ్లాట్ మారారండి. అప్పుడు 9,000కు ఉండేవారు. దాని తర్వాత ఇప్పుడైతే ఇది నాకు తెలిసి 14,000 15,000 అవుతుంది రెంట్. సో మనోజ్కి కూడా పెళ్ళి అయింది కాబట్టి సో పెద్ద ఇల్లు తీసుకున్నారు. సో ఇదిగోండి, లిఫ్ట్ నుండి 4th ఫ్లోర్కి వచ్చాను. సో ఇదే వాళ్ళ ఫ్లాట్. ఇదిగో మా అన్నయ్య, మావయ్య, వదిన, అలా అమ్మ, మా వాడు. సో ఇదిగోండి లేచిపోయినట్టుంది.
ఇదిగోండి కోమలవల్లి.
వస్తాను వస్తాను వస్తాను. అయిపోయింది, వీడియో తీస్తే వచ్చేస్తా.
సో ఫైనల్లీ కోమలవల్లి చూసారండి.
అమ్మా, ఫోటో తీయమ్మా.
సరే.